వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు సద్గురు వైభవాన్ని లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
8వ భాగము 39 నుంచి 45 పద్యరత్నాలు.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకర స్వామి, హైదరాబాద్. ఆలు బిడ్డలు సుఖమందింపకున్నను సత్యబోధతోడ శాంతి గూర్చి భవ్య గురుడు జన్మ దివ్యము చేయురా. ఆలు బిడ్డలు సుఖమందింపకున్నను సత్యబోధతోడ శాంతి గూర్చి భవ్య గురుడు జన్మ దివ్యము చేయురా. కాళికాంబతనయా కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. సంసారంలో భార్య సంతానం ఒకవేళ సుఖమయమైన ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వలేకపోయినా ఉత్తముడైన సద్గురువు వారికి సత్యబోధనలు గావించి శాంతిని సమకూర్చి శిష్యుల జన్మని సార్థకం చేస్తారు. ఈ లోకంలో సంసార బంధం అనేది ఎంతో ఉదాత్తమైనది. వివాహం తర్వాత ఆ దంపతులకు తమ ఇల్లే స్వర్గసీమగా మారాలి. అలా కాకుండా భర్త ఇంటికి రాగానే ఏదో ఒక విషయంలో విసిగిస్తూ మానసికమైన వేదనకు గురి చేస్తూ ఉంటే ఆ సంసారం ముందుకు సాగేది కాదు. అందువల్ల భార్యాభర్తలిద్దరూ కూడా తమ మధ్య సరియైన అవగాహన పెంచుకోలేక ఒకరిని ఒకరు చీటికి మాటికి నిందించుకోవటం, కీచులాడుకోవటం మూలంగా మానసిక వేదనలకి గురవుతారు. భర్త అర్థం చేసుకోగలిగి ప్రవర్తించినా భార్య క్షణం క్షణం భర్తను బాధిస్తూ మానసికంగా హింసిస్తూ, దానికి తోడు ఆ పిల్లలు కూడా తల్లితో కూడి అవగాహన లేని తనంతో చిత్రాతి చిత్రమైన విధంగా హింసిస్తుంటే అతని సంసారం సుఖమయం కాదు, దుఃఖమయమే అవుతుంది. వివాహం అయ్యే వరకు కాలేదనే బాధ, ఆ తర్వాత ఆనందంగా వివాహం చేసుకుని భార్యతో వేగలేక, పిల్లలతో బాధపడలేక, అసలు వివాహం చేసుకోకుండా ఉంటే సుఖంగా ఉండేదేమో అనే బాధతో, ఆలోచనతో ఉండిపోతాడు పురుషుడు. అట్లాగే పిల్లలు పుట్టకపోతే అదొక బాధ. పుత్రులు పున్నామ నరకం నుంచి తప్పిస్తారని పుత్రుల కోసం తప్పిస్తారు. ఆ పుత్రులే దౌర్భాగ్యులైతే, అంటే ఇక్కడ పుత్రులు పుత్రికలు కూడా కావచ్చు, సంతానం అన్నమాట. ఆ సంతానమే దౌర్భాగ్యులై తమని వేధిస్తూ భూలోక నరకం చూపిస్తుంటే అదో రకమైన బాధ. అందువల్ల భార్య బిడ్డలు, భార్య భర్త పిల్లలు అనురాగంతో ఉంటే ఆ ఇల్లే స్వర్గంగా మారుతుంది. అలాగే భార్యల్ని హింసించే భర్తలు కూడా ఉన్నారనుకోండి, దానివల్ల కూడా సంసారం దుఃఖమయమవుతుంది. తల్లిదండ్రులు ఇద్దరి మాటలు వింటూ సంతానం అనుకూలంగా ఉంటే ఆ భార్యాభర్తలకి వారి ఇల్లే స్వర్గం అవుతుంది. ఈ భూలోకంలో స్వర్గలోకం అంటారు, అదే సరైన గృహజీవనం. కానీ భార్య పిల్లలు భర్తను అనుక్షణం బాధిస్తుంటే అతని స్థితి వర్ణనాతీతం. సంసారంలో బాధలెవరికీ చెప్పుకోలేనివి. భార్యను బాధించే భర్త ఉంటేనో, భర్తని ఇబ్బంది పెట్టే భార్య ఉంటేనో, వీరిద్దరినీ పీడించే సంతానం ఉంటేనో అది నిత్యము గందరగోళంగా నరకానికి దగ్గరగానే ఉంటుంది. ఆ బాధలు, ఆ ఇంట్లోని విషయాలు ఎవ్వరికీ చెప్పుకోలేనివి. చెప్పుకుంటే సంసారం చక్కబడటం సంగతి ఎలా ఉంచి ఇంటి గుట్టు అందరికీ తెలిసిపోతుందని మరో బాధ. ఇన్ని బాధల నుంచి విముక్తి పొందటానికి తమ జీవితాలను అంతం చేసుకోవాలనే కఠినమైన నిర్ణయాలతో కొంతమంది స్త్రీ పురుషులు బ్రతుకును వెళ్లదీస్తూ ఉంటారు. కొందరు ఆ పరిస్థితుల్లో సద్గురువుని ఆశ్రయిస్తే ఆ గురువు వారికి జీవన సత్యాన్ని వివరించి తగిన సత్య బోధనలు సత్వరమైన శాంతిని ఒసగేలా చేసి శాంతిని ప్రశాంతతను మనసుకు చేకూరుస్తారు. అలాంటి బాధల్లో ఉన్న వారిని దివ్యమైన పథంలో, అనగా ఉత్తమ మార్గంలో నడిపి వారి జన్మను సార్థకమయ్యే విధంగా తీర్చిదిద్దుతారు సద్గురువులు. వారి సత్య ప్రబోధనలే శాంతికి కాంతికి మూలమవుతాయని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియచేస్తున్నారు. పరమగురుడు తాను ప్రకృతిని శాసించు సర్వశాసకుడై సాగునెప్పుడు.
పరమగురుడు సాను ప్రకృతిని శాసించు సర్వశాసకుడై సాగునెప్పుడు. గురుల శక్తి మిగుల గొప్పగా నుండురా, గురుల శక్తి మిగుల గొప్పగా నుండురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. శ్రేష్ఠ గురువులు అవసరమైతే ప్రకృతిని, ప్రకృతిలోని సర్వస్వాన్ని శాసించగలిగిన సమర్థులై ఉంటారు. అయితే గురువులు అనేక విధాలుగా ఉంటారు. కొందరు గురువులు విద్యార్థులకు అంటే శిష్యులకి పుస్తకంలో లభించే విద్యను మాత్రమే చెప్పగలరు. మరికొంతమంది గ్రంథాలలోని వేదాలలోని విషయాలను లౌకికమైన ఆధ్యాత్మికమైన విషయ జ్ఞానాన్ని బోధించగలుగుతారు. గురువులలోని అత్యంత శక్తి సంపన్నులు, సర్వజ్ఞులు మరియు మహోన్నతమైన వారు పరమ గురువులు అని పిలువబడతారు. వీరు ఇహపరానికి సంధానకర్తలుగా మరియు యోగ పురుషులుగా తమ అద్భుతమైన యోగ శక్తితో ఎన్నో సిద్ధులను చేసి చూపుతారు. ఒకవేళ మనం అడిగిన విషయం ఏ గ్రంథాల్లో లభించకుండా ఉంటే తాము సూక్ష్మ రూపంలోనో కారణదేహంతోనో ఆయా యుగాలలోకి వెళ్ళి జరిగిన విషయాల్ని కూలంకషంగా అవలోకించి తిలకించి వాటిని మనకి విశదం చేస్తారు. అలాంటి పరమ గురువులు ప్రకృతిని సైతం శాసించగలిగిన దక్షత కలిగి ఉంటారు. అమావాస్య రాత్రిలో వెన్నెలను కురిపించగలరు. పున్నమి వెన్నెలను కటిక చీకటిగా మార్చగలిగే సమర్థతను కలిగి ఉంటారు. అవసరమైనప్పుడు అవసరమైన చోట అవసరమైనంత వరకు వర్షాన్ని కురిపించగలరు. అక్కర్లేదు అని భావిస్తే ఆ వర్షాన్ని కూడా ఆపగల శక్తివంతులు పరమ గురువులు. ఇలాంటి వారు ఉన్నట్లుగా మనం వింటూనే ఉంటాం. ఆపత్కాల సమయంలో మృత్యువు చేరువైన వారికి తమ దివ్య శక్తులను వినియోగించి అపమృత్యువును కూడా నివారించగలిగిన గురువులు పురాణ కాలంలోనే కాక ఈ ఆధునిక కాలంలో కూడా ఉన్నట్లు కొన్ని సంఘటనల ద్వారా తెలుస్తుంది. దానికి రుజువుగా సత్యాన్ని తెలుసుకోవాలి అంటే భగవాన్ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ చరిత్రని చదివితే, వారి భక్తుల శిష్యుల అనుభవాలు తెలుసుకుంటే ఇలాంటి పరమోత్కృష్టమైనటువంటి అనుభూతులు, అనుభవాలు మనకి తెలుస్తాయి. మన కళ్ళ ఎదుటే ఈ కాలంలోని, ఈ ఆధునిక యుగంలోనే అలాంటి పరమ గురువు ఉన్నారు అనేటటువంటి ఆనందము, నమ్మిక మనకు కలుగుతుంది. కొన్ని సంఘటనల ద్వారా వారు ముందుగానే రాబోయే ముప్పును గుర్తించి దాన్ని తొలగించగల సమర్థత, గొప్పదనం సామాన్యులకు లెక్కింప సాధ్యం కానిది వారి దగ్గర ఉంటుంది. అలాంటి సద్గురువు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు పలు సందర్భాలలో తమ దివ్యత్వాన్ని వ్యక్తం చేశారు. అవన్నీ తెలుసుకునే అవకాశం, తెలుసుకునే యోగ్యత పుణ్యాత్ములైనటువంటి భక్తులకి, అనుచరులకి తప్పకుండా లభిస్తుంది. ప్రయత్నం చేయటం మన వంతు. గురుల చేరి ప్రార్థనలు చేయ పరుగుతోడ శుభము ప్రాప్తమగును. పరమ గురుల చేరి ప్రార్థనములు చేయ పరుగుతోడ శుభము ప్రాప్తమగును. గురుల సేవనము కోర్కెలు తీర్చురా, గురుల సేవనము కోర్కెలు తీర్చురా. కాళికాంవతనయా కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఉత్తమ లక్షణాలు కలిగిన గురువును ఆశ్రయించి వారిని సేవిస్తూ మనస్ఫూర్తిగా ప్రార్థించటం వల్ల శుభాలు సమకూరుతాయి. సద్గురువు తమను అత్యంత విశ్వాసంతో, భక్తి ప్రపత్తులతో, ప్రతిఫలం ఆశించకుండా సేవిస్తున్నటువంటి శిష్యుల పట్ల మిక్కిలి ప్రేమగా ఉంటారు. భోగభాగ్యాలు, ఆనందాలు అన్నీ వీడి సద్గురువుల సేవయే మహాభాగ్యం అని భావించే వారి వద్దనే కాలం వెళ్ళబుచ్చుతూ వారి శిష్యుల్ని సద్గురువులు అన్ని విధాలుగా ఆదరిస్తారు. వారికి తెలియచేయకుండానే, వారికి చెప్పకుండానే శిష్యుల్లో ఉండే అన్ని రకాల దోషాల్ని, బాధల్ని, గ్రహ సంబంధ పీడల్ని నివారణ చేస్తారు. ఈ విషయాలు గురువులు శిష్యులకు చెప్పక్కర్లేదు. గురువుల్ని సేవించటమే కర్తవ్యంగా భావించి ఎందుకు సేవ చేస్తున్నామో ఎంత సేవ చేస్తున్నామో తెలియవలసిన అవసరం శిష్యులకు లేనట్లే గురువులు కూడా తమకి నమ్మకంగా సేవించే శిష్యులకు శుభాలను ప్రసాదించటం తమ వంతు బాధ్యతగా భావించటం జరుగుతుంది. అంటే శిష్యులు గురువులు ఒకరిపై మరొకరు నిలిపే ప్రేమాభిమానాల వల్ల శుభకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉత్తమ గురువులు నమ్ముకున్న వారికి కష్టాలు రాకుండా చూస్తారు. ప్రయోజనాలు ఆశించకుండా గురువుల సేవ చేసినప్పుడే తమ కోరికలను కష్టాలను గురువులు తీరుస్తారనే త్రికరణ శుద్ధితో శిష్యులు మెలగటం చాలా అవసరం. ప్రత్యేకించి నేటి ఆధునిక యుగంలో, సాంకేతిక యుగంలో విజ్ఞానం వెర్రితలలు వేస్తున్న సమయంలో అనుక్షణము హేతువుతో, హేతువాదంతో కారణాలు వెతుకుతూ గురు శుశ్రూషని సవ్యంగా చేయలేకపోతోంది ఈనాటి మానవాళి. అలా కాకుండా సనాతన భావాన్ని దృష్టిలో నింపుకొని అధునాతన జీవితంలో కూడా ఆ సనాతనత్వాన్ని వదలకుండా సమర్థుడైన సద్గురువుని సేవించగలిగితే ఇలాంటి చెప్పినటువంటి శుభాలు అన్నీ లభిస్తాయి అని పూజ్యశ్రీ సద్గురువులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియచేశారు. వాదజాలమెల్ల వదలియుండి గురుడు వినయధనులకు ఘన విద్యలిచ్చి సంధియములు దీర్చు సద్గురున్ మృక్కరా. వాదజాలమెల్ల వదలియుండి గురుడు వినయధనులకు ఘన విద్యలిచ్చి సంధియములు దీర్చు సద్గురున్ మృక్కరా. కాళికాంబతనయ కను కృష్ణ, కాళికాంబతనయ కను కృష్ణ. నిజమైన గురువులు వాదోపవాదాలకు తావివ్వకుండా వినయవంతులైన శిష్యులకు గొప్ప విద్యల్ని ప్రసాదిస్తూ వారికి వచ్చే సందేహాల్ని, సమస్యల్ని తీరుస్తూ ఉంటారు. కానీ కొంతమంది గురువులు నిరంతరం తమలోని ప్రతిభా పాటవాల్ని ఇతరుల ముందు ప్రదర్శిస్తూ తామే అన్నింటా అందరికంటే గొప్పవారమనే భావాల్ని బహిర్గతం చేస్తూ ఉంటారు.
ఈ విధంగా ప్రవర్తించటం వల్ల తమ గొప్పదనం అందరికీ తెలుస్తుందని అనుకుంటారు. కానీ తమలోని అహంకారాన్ని వెళ్ళగక్కుకుంటున్నాము అనే నిజాన్ని వాళ్ళు గ్రహించలేరు. ఎవరో ఒకరితో ఏదో ఒక విషయంలో ఎప్పుడో అప్పుడు అన్నీ నాకే తెలుసు, ఎదటివారికి ఏమీ తెలీదు అన్న విధంగా వాదనలు చేస్తూ ఉంటారు. తర్క వితర్కాలతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఎదుటివాళ్ళు కూడా తమలాంటి అర్ధ విజ్ఞాన గురువులే అయితే వారి మధ్య రసాభాస జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వాద భేదాల మూలంగా చూసే వాళ్లకు కూడా గురువులందరూ ఇంతేనేమో అనే చులకన భావం ఏర్పడే అవకాశం ఉంటుంది. అందుకే చెప్తారు, వాద వివాదాలు అనేవి సరైన విషయాన్ని గురించి సరైన స్థితిలో జరిగితే పర్వాలేదు, కానీ లేకుంటే ఈ వాదాలు వేదనను పెంచుతాయి అని, ఆ తరువాత రోదనని మిగులుస్తాయి అని చెప్తారు. కనుక వాదోపవాదాలకి తావివ్వకుండా అసలు అలాంటి వాటికి దూరంగా ఉండే గురువులు తమ వద్దకి వినయంతో విద్య నేర్చుకోవటానికి వచ్చిన వారికి ఉత్తమ విద్యలు ప్రాప్తింపచేస్తారు. అటువంటి గురువులకి నమస్కరించడం వల్ల శిష్యులకు మంచి సంస్కారము, సంపద, సత్కారాలు లభించే అవకాశం ఉంటుంది. అట్లా లభించేలా చేస్తారు తమ ఆశీర్వచన ప్రభావంతో సద్గురువులు అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. సాధు దీక్షతోడ సామాన్యుడైనను గనుడుగా వెలిగి వినతులందు, సాధు దీక్షదోడ సామాన్యుడైనను గనుడుగా వెలిగి వినతులందు, వాసిగలుగు గురుని వరకృప వలనరా, వాసిగలుగు గురుని వరకృప వలనరా, కాళికాంబతనయా కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ.
సద్గురువుల్ని సేవతో, దీక్షతో, సేవాభావంతో సేవించాలి. గురువుల దయను కరుణ్ణి పొందాలి అంటే తమలో ఉండే ఆవేశకావేశాల్ని నియంత్రించుకోవాలి. సహనం, ఓర్పు ఎంతో అవసరం. నేను చాలా కాలం నుంచి గురువుల్ని నమ్ముకుని సేవిస్తున్నానండి, నన్ను కాదని నిన్న మొన్న వచ్చిన వారిని ఆదరిస్తున్నారు అనే ఆలోచనలు మనసులోకి రాకూడదు, రానియకూడదు. గురువులకు ఎవరిని ఎప్పుడు ఎలా కరుణించాలో తెలుసు. అందువల్ల ఎవరికి ముందుగా గురుప్రాప్తం లభిస్తే వారు శుభాశిష్యులు పొందుతారు. అంతేగాని ముందు వెనక అనే తారతమ్యం గురువులు పాటించరు. అందువల్ల గురువులు శక్తి సామర్థ్యాల్లో గొప్పవారు, సిద్ధులను ప్రసాదించటంలో ప్రసిద్ధులు అయితే అట్లాంటి వారిని ఆశ్రయించిన సామాన్యులైన చక్కటి దీక్షతో వాళ్ళు కూడా అభ్యాసాన్ని కొనసాగించి గొప్పవారిగా కీర్తి పొందవచ్చు. కనుక గురువుని మనం ఎంతగా సేవించాము, ఎలా సేవించాము, తద్విద్ధి ప్రణిపాతేన అని చెప్పినట్టుగా కాలమెరిగి, కర్మమెరిగి, గురువు యొక్క ఆంతర్యమెరిగి మనం వారి సేవ చేయాలి. అసలు ఈ ఆధునిక కాలంలో అలాంటి సిద్ధులు పొందిన సద్గురువులే తక్కువగా లభిస్తున్నారు. ఆ సద్గురువులు దొరికినప్పుడు కూడా మన బుద్ధిని వినియోగించుకోకుండా కుతర్కాలతో, దుష్ట ఆలోచనలతో, మనకి సహజమైనటువంటి ఈర్ష్య, అసూయ సమాజంలో ఎక్కువగా కనిపించే అవే కనుక వాటిని మోసుకుని వెళ్ళి సద్గురువుని సేవించేటట్టయితే వారి వల్ల మనం ఎక్కువ ఉపయోగాన్ని పొందలేము. గురుకృపను పొందిన వాళ్ళకి గడ్డి పరకలు కూడా మహాపర్వతంలా చేయగల శక్తి ఏర్పడుతుంది. అట్లాగే మహామేరు పర్వతాన్ని కూడా సూక్ష్మంగా కనిపించేలా చేయగలుగుతారు. వారి చేయి తాకితే మట్టి బంగారంలా రూపుమారుతుంది. జ్ఞానం లేని మందబుద్ధులు కూడా విశేషమైన జ్ఞానాన్ని పొందుతారు. అయితే ఇవి పరస్పరం సమర్థుడైన సద్గురువు, ఒద్దికగలిగినటువంటి బుద్ధిమంతుడైన శిష్యుడు, ఈ ఇద్దరూ సమకూరినప్పుడు తప్పకుండా ఇవి మనకి లభిస్తాయి. అప్పుడు సామాన్యులు కూడా ఉన్నత శిఖరాల్ని అధిరోహించి అసామాన్యులుగా కీర్తిని పొందుతారు. ఇలాంటి గొప్ప లక్షణాలు పొందటానికి దీక్ష, పట్టుదల ఎంతో అవసరం. అప్పుడు మాత్రమే గురువుల యొక్క కరుణ లభించి వారిని గొప్పవారిగా చేస్తుంది అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు.
దుష్టకర్మ ఫలము తొలగించి గురులు తుచ్చబుద్ధులల్ని తుంచుచుంద్రు. దుష్ట కర్మ ఫలము తొలగించి గురులు తుచ్చ బుద్ధులల్ని తుంచుచుందురు. ఇచ్చదీర్చు గురుడే ఇలవేల్పు అగునురా. ఇచ్చదీర్చు గురుడే ఇలవేల్పు అగునురా. ఇచ్చదీర్చు గురుడే ఇలవేల్పు అగునురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. సద్గురువుల్ని ఆశ్రయించినప్పుడు ఆ గురువులు తమ శిష్యులు తెలియక చేసిన తప్పుల్ని, వాటి నుంచి ఉత్పన్నమయ్యే చెడు ఫలితాన్ని తప్పక తొలగిస్తారు. అదేవిధంగా ఇది తప్పు అని తెలిసి కూడా చేస్తున్న తప్పులను, పొరపాట్లను మంచి మనసుతో అర్థం చేసుకుని అలాంటి తప్పులు మళ్లీ చెయ్యకుండా శిష్యులకు తగిన సూచనల్ని, బోధనల్ని చేస్తారు. తప్పులను, పాపాలను చేయటం వల్ల ఎలాంటి దుష్పరిణామాలు ఉంటాయో తెలుసుకునే శిష్యులు మళ్ళా తప్పుల జోలికి వెళ్లరు. అదేవిధంగా నీచమైన దుష్ట కార్యాలకు పాల్పడే శిష్యులకు కూడా సద్గురువులు సరైన దిశలో, అనగా వారి బుద్ధి మాలిన్యాల్ని తొలగించి అవసరమైన జ్ఞానాన్ని, లోక జ్ఞానాన్ని, ఇతరులతో మంచిగా మాట్లాడటం వల్ల కలిగే లాభాల్ని, ఇతరులను తక్కువ చేసి నీచంగా మాట్లాడటం వల్ల, ప్రవర్తించటం వల్ల ఏర్పడే కష్టాలను గురించి వివరంగా బోధిస్తూ వారితో మంచిని ఆచరింపచేయటం ద్వారా అలాంటి దుష్టబుద్ధుల్ని శిష్యుల నుంచి దూరం అయ్యేలా చేస్తారు. ఆశ్రయించిన వాళ్ళకి గురువు ఎప్పుడూ మేలు కలిగే ప్రయత్నాలే చేస్తుంటారు. తాము చేసిన చెడ్డ పనుల కర్మల ఫలితాలను అనుభవిస్తూ అలమటిస్తున్న వారి పట్ల దయ చూపి ఆ దుష్టకర్మల ఫలితాలను తొలగింపచేసే మార్గాల్ని వారికి సూచిస్తారు, హితాన్ని తెలియచేస్తారు. వారిలోని చెడు గుణాలను తోసివేసి మంచి కోరికల్ని తీరుస్తారు. ఈ విధంగా మట్టిగడ్డ లాంటి వారిని మాణిక్యంగా తీర్చిదిద్దే గురువును ఎవరైనా మొక్కులు తీర్చే ఇలవేల్పుగా భావించి వారి చిత్తరువులను వారి హృదయంలోనూ పూజా మందిరాల్లోనూ ఉంచి పలు పూజలు చేయటం సహజమే కదా.
ఇలా ఇలవేల్పుగా గురువు పూజించబడే చోట ఇలా వేలుపై అంటే ఇలలో, ఇహలోకంలో, వేలుపై దేవుడై అంటే గృహంలో దేవుడై, తన హృదయంలో దేవుడై అనుక్షణం ఆదుకుంటూ ఉంటారు అంటారు భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ ఈ పద్యంలో. సుశిరములేక పలు బాధలంజికి అలమటించుచున్న ఆర్తులకును మనసు స్థిరములేక పలు బాధలంజికి అలమటించుచున్న ఆర్తులకును చింతలన్నీ బాపు స్థిరమూర్తి గురుడురా, చింతలన్నీ బాపు స్థిరమూర్తి గురుడురా, కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. మనసులో స్థిరత్వం లేకుండా బాధల్లో చిక్కుకొని పరితపిస్తూ ఉండే ఆర్తజనుల విచారాల్ని స్థిరమూర్తులైన గురువులే తొలగించగలుగుతారు. జీవరాశులన్నింటిలో మనసు కలిగిన జీవులు మానవులు మాత్రమే. ఆ మనసు ఎంతో చంచలమైన స్వభావం కలిగింది. తన చుట్టూ జరిగే విషయాలపైనే కాక ప్రపంచంలో జరిగే అన్ని విషయాలపై కూడా మనసు తన దృష్టి సారిస్తుంది. తనకు అవసరమా లేదా అనేది చూడకుండా అన్నిటినీ చుట్టొస్తుంది. ప్రతి వ్యక్తిత్వం మీద ప్రభావం చూపుతుంది. మానవుల్లో పుట్టే కోరికలకు మూలస్థానం మరి మనస్సే. ఒక పనిని చేసి అందులో విజయం సాధించాలి అంటే మనసు యొక్క చంచలత్వాన్ని ఆపి ఆ పని మీదే దృష్టి సారించినట్లయితే తలపెట్టిన పని మధ్యలో ఆగిపోకుండా ఉంటుంది. అలా కాకుండా కొంత పని చేసిన తర్వాత ఆ చేసే పని లాభదాయకంగా లేదని, ఆ పని బాగా లేదని, నచ్చలేదని మనసును మార్చుకుని వేరే పనిని ప్రారంభించడం వల్ల మొదలుపెట్టిన పని సగంలో ఆగిపోయి ఫలితం రాదు. అలాగే కొత్త పని ప్రారంభించటం వల్ల కూడా ఫలితం వెంటనే రాదు. ఇలా నిలకడలేని మనస్తత్వంతో ఏ పని చేసినా ఫలితం సున్నా. అందువల్లే ఏ పని చేయ తలపెట్టినా ముందుగా ఆలోచించాలి. తాను ఆ పని చేయగలనా లేదా మరే పైనా చెయ్యాలా అని చక్కగా ఆలోచించి నిర్ణయాన్ని స్థిరంగా తీసుకుని ముందుకు సాగాలి. అలా చేయకపోవటం వల్ల అన్ని చిక్కులే ఏర్పడతాయి.
ఒక ఆయన అందరితో చెబుతుంటాడు ఏమిటంటే, ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా నా రోగం నయం కాలేదు, నా జబ్బు తగ్గలేదు అని. అతని అసలు రోగం ఏమిటంటే స్థిరమైన నిర్ణయంతో ఒకే వైద్యుని దగ్గర చికిత్స చేయించుకోకపోవటమే, అలాగే ఆ వైద్యుడు చెప్పిన విధాన్ని పాటించకపోవటమే, వారిచ్చిన మందుల్ని వేసుకోకపోవటమే. కారణం ఏమిటి? చంచలమైన మనస్సు. కాబట్టి ఇలాంటి చిక్కుల్లో ఉండి బాధపడుతున్న వారి దిగులు తొలగించగలిగింది, వారిని సరైన స్థితిలో నడిపించగలిగింది స్థిరమూర్తి అయిన గురువే. వారు మాత్రమే చిత్త చాంచల్యాన్ని తొలగించి స్థిరమైన బుద్ధిని ప్రసాదించగలరు అంటారు భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు ఈ పద్యంలో.